యూత్లో రెగ్యులర్గా అబ్జర్వ్ చేసే టెండెన్సీ మూడ్ స్వింగ్స్. అంటే సడన్గా కోపం రావటం, సడన్గా డిప్రెషన్ రావటం, సడన్గా హ్యాపీగా ఉండటం, లేదా సడన్గా ఏదో కోల్పోయినట్టు ఉండటం, ఇట్లా సడన్గా మూడ్ స్వింగ్స్ అవుతుంటాయి యూత్లో ఎక్కువ మందికి. దీనికి కారణం ఏంటి? దీన్ని ఎలా ఆపాలి? ఈ మూడ్ స్వింగ్స్కి మేజర్ కారణం ఏంటంటే సడన్గా ఏదైనా గుర్తు రావటము, ఏదైనా విషయం తెలియటము, అమ్మో ఇలా జరిగితే ఏంటో అని భయపడటము. మనకు అర్థం కాని విషయం ఏంటంటే మనం భయపడే విషయాల్లో కేవలం వన్ పర్సెంట్ కూడా మనం సీరియస్గా దాన్ని లైఫ్లో ఎదుర్కోం. చాలా విషయాలు చూసి భయపడుతుంటాం కానీ అవన్నీ యాక్చువల్గా మనకు ఎదురు అవ్వవు కూడా. కానీ వాటి వాటన్నిటిని తలుచుకుని ఇలా జరిగితే ఎలా ఉంటుందేమో, అమ్మో ఇలా అయిపోద్దేమో, మన జీవితం ఇట్లా వెళ్ళిపోద్దేమో, ఇట్లా రకరకాల అంశాలు చూపెట్టుకుని డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, యాంగ్జైటీలోకి వెళ్ళిపోవటం, భయపడిపోవటం. ముఖ్యంగా ఎగ్జామ్ టైం దగ్గరకు వచ్చే కొందికి ఇలాంటి మూడ్ స్వింగ్స్ ఎక్కువ జరుగుతుంటాయి. సో ఇంక వాటిని అయితే పట్టలేము అనమాట. కొంతమంది ఆ మూడ్నే పెట్టుకుని తెల్లార్లు నిద్రపోరు, లేదా రాత్రి సడన్గా లెగిసేస్తారు మూడింటికి నాలుగింటికి. అండ్ పర్టికులర్గా ఎగ్జామ్స్ దగ్గరకు వచ్చినప్పుడు నైట్ టైం నిద్ర పట్టకపోవటం, లేదా టూ ఓ క్లాక్కి త్రీ ఓ క్లాక్కి మెలకు వచ్చి అవన్నీ గుర్తు రావటం, ఇవన్నీ జరుగుతాయి. దానికి కారణం ఏంటంటే మన మూడ్స్, మన ఆలోచనలు మనం స్టేబుల్గా ఉంచుకోలేకపోవటం. సో దీన్ని ఎలా తట్టుకోవాలి, వీటన్నిటిని ఎలా మనం బ్యాలెన్స్ చేసుకోవాలి చూస్తే రెండు మూడు అంశాలు. ఎప్పుడు లైఫ్లో ఒక కూల్ మైండ్ మెయింటైన్ చేయటం, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఒకేలాగా ఉండగలగటం. దానికి కావాల్సింది ఏంటి అంటే ఒక భయం మనకి ఏర్పడినప్పుడు మనం ఒకటి అనుకోవాలి, నిజంగా ఈ విషయం మనకి ఎదురవబోతుందా? ఒకవేళ ఎదురవబోయినా మనం తట్టుకునే శక్తి ఆ టైంకి మనకు ఆటోమేటిక్గా వస్తుంది. సో ఒకటే విషయాన్ని పట్టుకుని ఎక్కువ ఎగ్జాగరేట్ చేసుకుని దాన్నే థింక్ చేయకుండా అది పక్కన పెట్టేయటం, ఇది ఫస్ట్ థింగ్. రెండోది విపరీతమైన హ్యాపీనెస్. ఒక రోజంతా చాలా సంతోషంగా ఉన్న తర్వాత మరుసటి రోజు సడన్గా మూడ్ మారిపోతుంది కొంతమందికి. దానికి కారణం ఏంటంటే ఆ హ్యాపీనెస్కి ఎందుకు ఉన్నామో అది ఎక్సాగరేట్ చేసి హ్యాపీగా ఉంటాం, నెక్స్ట్ రోజు మూడ్ మార్చేసుకోవడం. మూడోది చుట్టుపక్కల ఉన్న ఫ్రెండ్స్ ప్రభావం. మన ఫ్రెండ్స్ అందరూ నీరసంగా ఒక రకంగా డిప్రెషన్లో ఉన్నారనుకోండి, అది మొత్తం మనకి అంటుద్ది అనమాట. సో డిప్రెషన్ is contagious, ఒక వైరస్ లాంటిది అనమాట. ఒకరికి ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్, ఒకరికి భయం మొదలైందంటే అది అందరికీ మొదలవుద్ది. అలానే ఎంతూజియాజం కూడా, ఒకరు ఎంతూజియాజం ఉండి బాగా చదువుతున్నారు అనుకోండి, పక్క వాళ్ళకి కూడా ఉత్సాహం వస్తుంది. సో ఎప్పుడైనా మన చుట్టుపక్కల డిప్రెషన్, డిమోటివేటెడ్ అండ్ నీరసంగా నెగిటివ్ మైండెడ్ పీపుల్ చుట్టూ ఉన్నారనుకోండి, ఆటోమేటిక్గా మన మూడ్ మారిపోతూ ఉంటుంది. సో ఈ మూడ్ స్వింగ్స్ అనేవి ప్రతి ఒక్క వ్యక్తికి వస్తాయి. కొంతమందికి రెగ్యులర్గా వస్తుంటే, కొంతమందికి ఏమో వచ్చినా కానీ వాళ్ళు తట్టుకుని కొంత బ్యాలెన్స్ చేసుకోగలరు. సో మూడ్ స్వింగ్స్ రావడం కామన్, కానీ దాన్ని మనం ఎలా హ్యాండిల్ చేస్తాం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ హ్యూమన్ బీయింగ్కి అందరికీ ఏదున్నా ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా అందరికీ ఒకటి కామన్, మనకున్న టైం లిమిటెడ్, మనకున్న డేస్ లిమిటెడ్, మనకున్న అచీవ్మెంట్స్ కూడా మనం చేయాలనుకునే చేసే టైం ఈ వయసు చాలా లిమిటెడ్గా ఉంటుంది, తొందర తొందరగా సంవత్సరాలు అయిపోతాయి. సో దీనిలో మనలో మనమే సైకలాజికల్గా బాధపడిపోతూ ఈ మూడ్ స్వింగ్స్ మూడ్స్ ఒక రకంగా స్తబ్దంగా సరిగ్గా పనిచేయకుండా మనం ఎప్పుడైతే తక్కువ చదువుతామో, ఎప్పుడైతే మనం అనుకున్న గోల్ గురించి వర్క్ సరిగ్గా చేయమో, చేసినట్టు నటిస్తూ ఉంటామో, ఆటోమేటిక్గా మన మూడ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోద్ది, మన మూడ్ మారిపోతూ ఉంటుంది అనమాట. సో ఇవన్నీ కొంచెం పక్కన పెట్టి ఓన్లీ చదువు, ఓన్లీ కెరీర్ గురించి ఆలోచించండి. అండ్ దాంతోపాటు మన మూడ్ స్వింగ్కి కారణమైన ప్రధానమైన అంశం ఉంటుంది అనమాట, ఏదో ఒకటి, దాన్ని ఒకసారి ఆలోచించి కొంతసేపు వాక్ కానీ, లేకపోతే ఒక పాజిటివ్ మాట వింటాం కానీ, మంచి బుక్స్ చదవండి, లేకపోతే స్వామి వివేకానంద బుక్స్ కానీ, లేకపోతే పాల్ కొహెలో బుక్స్ కానీ, ఇవి చదువుతుంటే కూడా ఒక్కోసారి మూడ్స్ అని మనం రీటర్న్ అయిపోతాం, మనం తిరిగి రీగెయిన్ చేసుకుంటాం. నేను చాలా కొన్ని వందల బుక్స్ సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ చదివేటప్పుడు, ఎగ్జామ్ పాస్ అయిన తర్వాత బోల్డ్ అని బుక్స్ చదివాను. ముఖ్యంగా బుక్స్ చదివిన తర్వాత నేర్చుకుంది ఏంటంటే ప్రతి ఒక్క మనిషికి మనలాంటి ప్రాబ్లమ్సే ఉంటాయి, మనం దాన్ని ఎలా ఫేస్ చేస్తామని తెలుసుకోగలగడం అనమాట. మనం చాలామంది బుక్స్ చదవటం వదిలేసాం, కానీ అప్పుడప్పుడు బెడ్ టైంలో పడుకునేటప్పుడు ఒక బుక్ చదివి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఒక మంచి బుక్ చదివితే ఒక మ జీవితం గురించి ఒక మెచ్యూర్డ్ ఆలోచనలు వస్తాయి. అలా కాకుండా పుస్తకాలు పక్కన పెట్టేసి పక్క మన చుట్టుపక్కల ఉన్న మీడియోకర్ మనుషుల గురించి ఆలోచించుకుంటూ వాళ్ళు చెప్పిన మాటలే రివైజ్ చేసుకుంటూ పండుకున్నాం అనుకోండి, ఆ మూడ్ స్వింగ్స్ అనేవి మనకి ఇంకా భయంకరంగా పెరిగిపోతుంటాయి తప్పితే స్టెబిలిటీ రాదు. సో ఈ చుట్టుపక్కల ఉన్న అంశాలు ఇవన్నీ పక్కన పెట్టి మీరు స్టేబుల్గా మనం అనుకున్న లక్ష్యం వైపు వెళ్తూనే ఉండండి, అంతేగాని ఎక్కడ ఆగి ఆ మూడ్లోనే కొట్టుమిట్టు ఆడకండి.